రజకులపై దాడులను ఆపాలని మంత్రి ఫరూక్కు వినతిపత్రం ఇచ్చిన రజక సంఘం నాయకులు. నంద్యాల స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు ఆల్ ఇండియా ధోబి మహాసంఘ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జిల్లెల్ల శ్రీరాములు ఆధ్వర్యంలో రజక సంఘం నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లెల్ల శ్రీరాములు మాట్లాడుతూ రజకులపై జరుగుతున్న దాడులను ఆపాలని, బీసీ రక్షణ చట్టం తీసుకొని రావాలని, దోబీ ఘాట్లను ఏర్పాటు చేయాలని, రజకుల ఇంటికి 300 యూనిట్స్ కరెంటు ఉచితంగా ఇవ్వాలని, రజకులకు అవసరమైన పనిముట్లను కార్పొరేషన్ ద్వారా అర్హులైన వారికి అందించాలని, అలాగే దేవాలయాలలో డివిటిలు, లాంతర్లు పట్టేవాళ్లు రజకులకు దేవస్థానం కమిటీ మెంబర్గా ఇవ్వాలని వినతి పత్రంలో కోరారు. ఈ విషయాలపై మంత్రి ఫరూక్ సానుకూలంగా స్పందిస్తూ పై విషయాలన్నీ సంబంధిత శాఖ అధికారులకు తెలియజేస్తానని, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, సొసైటీ అధ్యక్షుడు యాలూరు వెంకట్రెడ్డి, అఖిల భారత రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం, గోస్పాడు మండలాధ్యక్షుడు గుండు బాపుల మద్దిలేటి, జిల్లా కార్యదర్శి జూటూరు వెంకటేశ్వర్లు, నాగయ్య, లక్ష్మయ్య, రమణ, శివ, గుర్రప్ప తదితరులు పాల్గొన్నారు.
జై రజక, జై రజక, జై రజక.
ఫరూక్ నాయకత్వం, ఫరూక్ నాయకత్వం, ఫయాజ్ నాయకత్వం, యువ కిషోరం ఫయాజ్ నాయకత్వం. మన ఆంధ్రప్రదేశ్లో రజకులపై దాడులు మొన్న కోటపాడులో, ఆమదాల వలసలో, మరి శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో, మరి చాలా చోట్ల రజకులపై పెత్తందారులు, మరి మేము 10 ఇండ్లు 20 ఇండ్లు గ్రామంలో బట్టలు ఉతుక్కుంటుంటే మా పైన మరి కన్ను ఎర్ర చేసి ఏదో మేర పెంచమంటే 500 300 పెంచమని చెప్తే కొట్టడం, ఊరంతా కులాలు అన్ని కులాలు ఒకటి కావడము, వీళ్ళను బాధ పెట్టడం, ఆ మహిళలను కూడా చూడకుండా మొన్ననే ఒక మహిళ 60 ఏళ్ల వృద్ధురాలు చనిపోవడము, మరి మాకు రజకుల పైన దాడులు జరుగుతున్నందుకే మరి మేము 75 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన కూడా అంబేద్కర్ గారి దయ వలన 18 రాష్ట్రాలలో ఎస్సీలుగా ఉన్నాం, 3 కేంద్ర పాలిత ప్రాంతాలలో ఎస్సీలుగా ఉన్నాం, ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలలో కూడా ఎస్సీలుగా ఉన్నాం. మధ్యలో తీసేసినారు, బీసీలుగా చేర్చినారు. మరి ఇప్పుడైనా మమ్మల్ని గమనించి దక్షిణాది రాష్ట్రాలలో మమ్మల్ని ఎస్సీలుగా చేర్చాలని, మాకు ఎస్సీ చట్ట సవరణ చేయాలని చెప్పి, మరి మాకు రక్షణ చట్టం కల్పించాలని చెప్పి ప్రియతమ నాయకులు అన్న ఎన్టీఆర్ గారు 96లో పార్లమెంటులో కాకినాడ ఎంపీ చేత మాట్లాడించినారు. మరి రజకులకు ఎస్సీలో చేర్పించాలని మన ప్రియతమ నాయకులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి మా పైన దయ ఉంచి ఆయన మరి గవర్నర్ ప్రసంగంలో పెట్టి రజకులను కూడా ఎస్సీలో చేర్పించాలని చెప్పి తీర్మానం చేసి ఢిల్లీకి పంపడం జరిగింది. ఒక సబ్ కమిటీని స్టేట్ లెవెల్లో వేయడం జరిగింది. మరి అది పూర్తి చేసి రేపు జరగబోయే అసెంబ్లీలో మా మీద దయ ఉంచి మంత్రి గారిని, ఫరూక్ గారిని ఎస్సీలో రజకులను చేర్చాలి. ప్రతి గ్రామంలో అనాదిగా దాడులు జరుగుతున్నాయి, ఎంతో మంది చనిపోతున్నారు, మాకు రక్షణ చట్టం లేదు అని చెప్పి మంత్రి గారిని వేడుకుంటూ ఈ ముఖ్యమంత్రి గారి దృష్టికి అసెంబ్లీలో రేపు కేబినెట్ మీటింగ్ లో తేవాలని చెప్పి మా కష్టాలు, మా పిల్లలు బాధలు ఎండనక వాననక కులవృత్తి చేస్తూ మేము పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు కూడా భారతదేశం అంతా కూడా రజకులము గుడ్డలు ఉతుకుతూ ఎవరు చేయనటువంటి మరి ఇంట్లో చనిపోతే ఎవరు కూడా తాకరు, భార్య బుట్టయితే ఎవరు తాకరు, అటువంటి గుడ్డలు శుభ్రం చేసి మహిళ బట్టలు కూడా ఉతికి మేము సేవ చేస్తున్నాం రజకులము. మా పైన దయ ఉంచి మరి అందరూ కూడా మమ్మల్ని మన్నించి మరి మాకు ఎస్సీలో చేర్చాలని చెప్పి మంత్రి గారికి సవినయంగా వినిపించుకుంటూ మాకు ఈ నంద్యాల నియోజకవర్గంలో మరి మా ఆ రోజు మంత్రి గారు మిట్టాలలో మరి మీ రజకులకు గుంత తీసి మరి రజకులు బట్టలు ఉతుకునేదానికి, చేపలు పట్టుకునేదానికి ఆ స్థానం కల్పించినారు. మరి ఇప్పుడు బూడిపోయినాయి, కొన్ని దోబిఘాట్లందు పాడైనాయి. మరి రజకులకు బోర్లు కానీ, మరి స్థలాలు ఆరేసుకొని కానీ, పాతవి మర్రం పోగులు కానీ ఇప్పుడు రేట్లు వచ్చినాయి కాబట్టి పెద్దందారులు ఎవరంటే ఎవరు వచ్చి బట్టలు ఆరేసుకునే కాడ కూడా వచ్చి ఇసుకే దోగి అమ్ముకుంటున్నారు. మేము బట్టలు ఉతికే చోట ఇసుకే దోగకుండా అప్పుడు మంత్రి గారు మరి ఈడ బ్రిడ్జి దగ్గర, కుందు బ్రిడ్జి దగ్గర 20 రోజులు పోలీసులను పెట్టి 25 ఏళ్ళ దోగడంలే, మళ్ళా ఇప్పుడు దోగుతున్నారు. అవి దోగకుండా కాపాడాలని చెప్పి మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను.
నమస్కారం. గౌరవ మంత్రివర్యులకు, మా యాలూరు గ్రామ సొసైటీ చైర్మన్ గారు గంగుల వెంకటరెడ్డి గారికి, వలసపాడు మండలం సొసైటీ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న ఎలక్ట్రానిక్ మీడియాకు, గౌరవ పెద్దలకు, ఇక్కడ వచ్చిన సహచరులకు, సోదరులకు అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే రజకులపై దాడులు పూర్తిగా ఆపాల. ఆమదాల వలస కొత్త వలస గ్రామంలో అయితేమి, చిన్న ఒంగలి గ్రామంలో అయితేమి చాకలి సీను మీద దాడి జరిగింది, హత్య జరిగిపోయింది. నందిపాడులో ఒక రజక మహిళపై, 60 సంవత్సరాల మహిళపై దాడులు జరిగినాయి. వీటన్నిటిని ఖండించుకుంటూ గవర్నమెంట్ ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని మా వినతి.
ఎన్టీ రామారావు క్యాబినెట్ ఉన్నప్పుడే ఎన్టీ రామారావు గారు రజకుల మీద ప్రేమతో ఆ రోజే ఆయన క్యాబినెట్లో రజకులను ఎస్సీలుగా చేర్చాలని చెప్పి ఒక రిజర్వేషన్ పాస్ చేశారు సార్. 40 ఏళ్ళు అయిపోయింది దాదాపుగా అప్పుడే. తర్వాత దాన్ని కొనసాగించి చంద్రబాబు నాయుడు గారు కూడా క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో కూడా పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో మనం కొన్ని రాష్ట్రాల్లో ఆయన చెప్పినట్టు, శ్రీరాములు చెప్పినట్టు కొన్ని రాష్ట్రాల్లో బోయ కులస్తులు కానీ, ఎస్సీలు కానీ, రజకులు కానీ ఎస్సీలుగా ఉన్నారు, గుర్తింపు ఉంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలుగా లేరు, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బీసీలుగా ఉండిపోయినారు. కానీ మార్పు చేర్పులు మధ్యలో జరిగినాయి. ఇక్కడ మన నాయకత్వంలో ఉన్నప్పుడు, ఇప్పుడు గతంలో ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయి మార్పు చేర్పులు. సరే, నిన్ననే ఈరోజు మీటింగ్ ఉండేది. బీసీల మీద దాడులను వాళ్ళకి రక్షించాలా, బీసీలకు ఏ రకంగా కాపాడాలని చెప్పి దాంట్లో ఒక 10 మంది గౌరవ మంత్రివర్యులు ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను, నాకు కూడా కాల్ వచ్చింది. ఈరోజు పెట్టుకున్నట్టు నిన్ననే ఆ సబితమ్మ ఫోన్ అనంతపూర్ చెప్పింది నాకు, అని ఇట్లా పోస్ట్పోన్ చేసుకున్నాము, ఎందుకంటే ఈ కలెక్టర్లు సెక్రటరీలు మారిపోయినారు. మళ్ళీ ఇప్పుడు మన ఐఏఎస్ మారిపోవడం వల్ల కొంతమందిని చేంజెస్ జరిగినాయి. ఇప్పుడు మన దగ్గర ఉండేటోడు మళ్ళీ ఎక్కడ పోయినారు, మారిపోయినారు. అట్లా కాబట్టి దానివల్ల కొంచెం ఈ రోజు పోస్ట్పోన్ జరిగింది. సీఎం గారు అసెంబ్లీ జరిగే సమావేశాలు రేపు కౌన్సిల్ ఎమ్మెల్యేలు కూడా ఉంటారు, వాడు కూర్చొని మాట్లాడడం, దానికి నిర్ణయం తీసుకోవడం బాగుంటుంది. మళ్ళీ దాన్ని ఆర్డినెన్స్ గిడినెన్స్ ఎందుకు, మళ్ళీ 12వ తేదీ మనం ఆర్డినెన్స్ తీసుకోవడం లేదు, అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ అసెంబ్లీ కూడా సమావేశాలు 18 తేదీ నుంచి ఉన్నాయి. రేపు ఎల్లుండి కలెక్టర్ గారి మీటింగ్లు కూడా ఉన్నాయి. ఈ రోజు అయిపోయింటే ఏమైనా జరిగే ఉంటాం కార్యరూపంలో దాల్చేది. అది కొంచెం అనివార్య కారణాల వల్ల ఈ రోజు జరగాల్సిన మీటింగ్, నేను కూడా దానికోసం టికెట్ కూడా బుక్ చేసుకుంటుంది, కానీ పోస్ట్పోన్ అయింది సంగతి ఎందుకు నాకు. ఒకవేళ ఇప్పుడు అసలు లేదు మీటింగ్ లేదంటే వేరే కార్యక్రమం పెట్టుకుంది నేను. కానీ మీటింగ్ ఉందని వల్లనే హైదరాబాద్ విజయవాడ పోదాం అనుకున్నాం, కానీ మీటింగ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఏదేమైనా బీసీలకు రక్షిస్తామని చెప్పి, రక్షణ కల్పిస్తామని చెప్పి, చట్టం తీసుకొస్తామని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పడం, పాదయాత్రలు చెప్పడం జరిగింది. దాని అనుగుణంగానే ఈరోజు మీరు ఇక్కడ రావడం, దాన్ని కూడా మీరు అడగడం చాలా సంతోషం. నేనే అసలు ఉండి హైదరాబాద్ విజయవాడలో ఇలా ఒక సమావేశం జరిగేది. ఏదేమైనా కానీ నేను కూడా రేపు ఎల్లుండి సోమవారం మన కలెక్టర్స్ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఈ కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ మార్పు చేర్పడంలో ఇది పోస్ట్పోన్ అయింది, లేకపోతే పోస్ట్పోన్ అయ్యేది కాదు. కలెక్టర్ కూడా కొన్ని కొన్ని జిల్లాల కలెక్టర్ మారిపోయినారు, కొన్ని జిల్లాల సెక్రటరీ మారిపోయినారు. ఎందుకంటే మేజర్గా వాళ్ళే కాబట్టి సెక్రటరీస్ కలెక్టర్లు వీళ్ళు ఉండాలా, వాళ్ళు మార్పు చేర్పు జరిగింది కాబట్టి పోస్ట్పోన్ అయింది. ఏదేమైనా సరే నేను తప్పకుండా అసెంబ్లీ సమావేశంలో మాట్లాడి మీరు కూడా బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చేయించుకోలేను. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రోత్సహించండి, వాళ్ళు కూడా ప్రోత్సహించి మాట్లాడమని చెప్పి చెప్పండి. రామారావు అయితే లేడు కదా, ఇప్పుడు అయిపోయింది అనుకుంటా కదా రామారావు.
రామారావు ఎమ్మెల్సీ ఒక అమ్మాయి ఉంది సార్, గుంటూరు ఎమ్మెల్యే
ఒక అమ్మాయి ఉంది కదా, గుంటూరు ఎమ్మెల్యే, సరే ఆమె నాతో మాట్లాడుకుంటున్నాను.
మళ్ళా మారు.
నేను మొన్న గుంటూరులో మీటింగ్ పోయినప్పుడు అక్కడ కలిసింది. మేము మన గుంటూరు జిల్లాలో ఎలక్షన్, జిల్లా పార్టీ ఎలక్షన్ల కోసం నేను పోయినప్పుడు నేను కూడా మాట్లాడతాను, కొంత చెప్తాను. రాష్ట్రం ఎందుకంటే అందరిలో అందరు జరిగి చర్చ బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి రక్షణ కల్పిస్తా ఉన్నారు. తప్పకుండా రక్షణ కల్పించాలా? దాడులు జరుగుతున్నాయి, ఇది అమానుషం, అవమానం జరగకూడదు. ఇట్లా బీసీల మీద అదే కులవృత్తుల్లో చేసుకున్న వారి మీద దాడులు చేయడం ఏంటిది? ఇప్పుడు బతకలేక బతుకు చాకరీ లేక మనుషులు బతుకుతున్నారు. అటువంటి వాళ్ళని కూడా ఈ రకంగా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. జరుగుతున్నాయి దాడులు, జరగడం లేదని చెప్పడం లేదు, కొన్ని చోట్ల జరిగినాయి, దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అటువంటి జరగకూడదు. కాబట్టి రక్షణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తా, రక్షణ చట్టం తీసుకొస్తా అని చెప్పి లోకేష్ బాబు చెప్తారు. తప్పకుండా బాగా ఆయన కూడా మేము జ్ఞాపకం చేస్తాం. తప్పకుండా ఆయన చట్టం తీసుకోవాలని కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అమ్మా.